మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలోని 38వ వార్డు దాసరి నారాయణరావు నగర్కు చెందిన 13 ఏళ్ల బాలుడు అదృశ్యమైన బాలుడు తిరుపతిలో దొరకటం జరిగిన విషయం అందరికీ విదితమే. ఈ విషయం తెలుసుకున్న స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి మీర్పేట పోలీసులను తక్షణమే ఫోన్లో సంప్రదించి బాలుడి ఆచూకీ త్వరితగతిన తెలుసుకుని క్షేమంగా ఇంటికి తీసుకురావాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం వారి తల్లిదండ్రులను కూడా ఫోన్లో సంప్రదించి వారికి ధైర్యం చెప్పి అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా బాలుడు ఇంటికి తిరిగి వచ్చిన క్రమంలో తమకి అండగా నిలిచి స్థానిక శాసనసభ్యురాలు జిల్లెల గూడలోని క్యాంపు కార్యాలయంలో పి సబితా ఇంద్రారెడ్డిని బాలుడితో సహా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమయంలో వారి వెంట ఉన్న Meerpet municipal corporation mayor Shrimati M Durgadeep Lal Chauhan, deputy mayor Shri Teegala Vikram Reddy, floor leader Arkala Bhupal Reddy, కార్పొరేటర్లు సిద్దాల లావణ్య బీరప్ప, రేఖా లక్ష్మణ్ ముదిరాజు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ అర్కల కామేష్ రెడ్డి, నాయకులు గోపి యాదవ్, ప్రవీణ్ రెడ్డి ఉన్నారు.
లోపలికి పోయినావా బ్యాగ్ తీసుకొని? మరి దాని తర్వాత అక్కడ నుండి ఎక్కడ వెళ్దాం అనుకున్నావు? నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా మీ వాళ్ళకి. ఏం మొక్కినావు? నాకంటే చెప్పు. ఎవరికి చెప్తలేవంట కదా? ఎవరికి చెప్తలేవంట కదా? ఇంకేమో మొక్కినావు? ఇంకేదో మొక్కినావు. ఏమో.